అధ్యక్ష అబ్బా అదే అధ్యక్ష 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 కూర్చోండి కూర్చో చెప్తా అధ్యక్ష మన హరీష్ రావు గారు హరీష్ రావు గారికి హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా కాని గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా కానీ సమయం సరిపోలేదు సమయం సరిపోలేదు అని అంటున్నారు సార్ కూర్చో సార్ అధ్యక్ష రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా గంట సమయం ఇచ్చిన ఆయన తృప్తిగా లేరు అధ్యక్ష ఎందుకంటే వాళ్లకు ఊళ్ళలో మన ఊళ్ళలో ఏమంటారు అధ్యక్ష మేనమామ సాలు వచ్చిందంట అధ్యక్ష అంటే ఆయనకు మాటలు చెప్పడంలా అబద్ధాలను నిజం మాట్లాడట్లా ఆ కేసీఆర్ గారు ట్రైనింగ్ మాత్రం కేసీఆర్ కుటుంబ సభ్యులకు మేన మేన మాత్రం చాలా పోలికలు వచ్చినాయి అధ్యక్ష ఇంత సమయం ఇచ్చిన తర్వాత కూడా మరి గవర్నమెంట్ని ఇట్లా మాట్లాడమంటే ఏది అధ్యక్ష ఇదంతా అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నా అంటే మన వ్యక్తిగతంగా నా పేరు నా పేరు నా పేరు తీసుకుంటే అధ్యక్ష వ్యక్తిగతంగా నన్ను ఏమన్నాడు నేను ప్రసంగానికి అడ్డు అడ్డుదగులుత ఏమన్నాడు నువ్వు ఎంత మొత్తుకున్నా నీకు మంత్రి పదవి రాదు అని అన్నాడు అధ్యక్ష సభా సాక్షిగా మైక్లో ఏమన్నాడు నేను అడ్డుకుంటుంటే నువ్వు లేచి నిలబడితే మంత్రి పదవి రాదు కూర్చో అన్నాడు అధ్యక్షు అన్నాడు అంటే నేనేమంటున్నా నువ్వెన్నేళ్ళు కష్టపడ్డ తర్వాతే కష్టపడ్డా హరీష్ రావు గారు కేసీఆర్ తర్వాత కేటీఆర్ అవుతారు కానీ నీకు మోసం జరుగుతారు కానీ వాళ్ళు ఏం చేయరు నీకు నువ్వు మాత్రం ఎంత కష్టపడ్డా నిన్ను నిన్ను వాళ్ళు నీకు తండ్రి కొడుకు వాడుకు తండ్రి కొడుకు తండ్రి కొడుకులు వాడుకుంటారు తప్పితే నీకు అక్కడ న్యాయం జరగదు అధ్యక్ష ఒక నిమిషం ఒక నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం ఒక నిమిషం నాకు కంప్లీట్ అయిపోతుంది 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 ఒక మాట అధ్యక్ష నా క్లారిఫికేషన్ ఇస్తున్నా నన్ను నాకు మంత్రి పదవి రావాల వద్ద మా ముఖ్యమంత్రి గారు మా అధిష్టానం నిర్ణయం తీసుకుంటది నిన్ను మాత్రం తండ్రి కొడుకులు వాడుకున్నానికి వాడుకున్నంత అన్నట్టు మాక్సిమం వాడుకుంటారు అధ్యక్ష నేను చెప్తాను ఇంకొక